మిత్రులారా నమస్తే. అయితే gaja నగరంపై ijrail మరోసారి భీకర దాడులతో విరుచుకుపడుతుందట. దక్షిణ గాజాలో గురువారం రాత్రి జరిగిన వైమానిక దాడుల్లో 54 మంది మరణించినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించింది. అలాగే దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంపై ijrail దళాలు రాత్రిపూట దాదాపు 10 వైమానిక దాడులు జరిపాయటండి. ఈ దాడుల్లో 54 మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. వందలాది మంది గాయపడ్డారట. క్షతగాత్రులను నగరంలోని నాజర్ ఆసుపత్రికి తరలించినట్టు అధికారులు వెల్లడిస్తున్నారు. అలాగే మృతదేహాలను ఆసుపత్రి మార్చూరికి తరలించినట్టు పేర్కొన్నారు. మరి ఏమిటో ఈ gaja మీద దాడులు అర్థం కాదు. అలాగే మరోవైపు ఉత్తర దక్షిణ గాజాపై బుధవారం జరిగిన వైమానిక దాడుల్లో దాదాపు 22 మంది చిన్నారులతో సహా 70 మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. సో అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పశ్చిమాసియా పర్యటనలో ఉన్న సమయంలో ijrail దళాలు గాజాపై విరుచుకు పడుతూ ఉండడం మనం ఇక్కడ గమనించాల్సిన విషయం. ప్రస్తుతం ట్రంప్ గల్ఫ్ దేశాల్లో పర్యటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ట్రంప్ ప్రాంతీయ పర్యటన కాల్పుల విరమణ ఒప్పందానికి లేదా గాజాకు మానవతా సహాయాన్ని పునరుద్ధరించడానికి దోహదపడుతుందని అందరూ భావిస్తున్నారు. ఏదైనా యుద్ధం అనివార్యం కాదు కదా.